Hi friends, welcome back to our channel Teluguammirani. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే మీకు నచ్చితేనే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దట్టు నా వీడియోస్ మీరందరూ మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో లాస్ట్ వీడియోలో మీరు చూసుంటే ఆ రోజు మా పిల్లల్ని స్కూల్కి పంపించలేదు. ఇది తర్వాత రోజు అనమాట. ఇంకా వన్ డే ఎలాగో లీవ్ పెట్టారు కదా అని తర్వాత మా పిల్లల్ని స్కూల్కి అయితే పంపించాను. ఇంకా ఆ రోజు మా చిన్నోడు కూడా స్కూల్కి వెళ్ళలేదన్నమాట. Because ఇంకా వేరే ఫంక్షన్ ఉండింది కదా, మళ్ళీ వెళ్ళి వాడిని తీసుకురావడం ఎందుకని నేనైతే వాడిని పంపించలేదు. ఇంకా మా పెద్దోడికైతే మోస్ట్ ఆఫ్ the days నేను హాలిడేస్ పెట్టకుండా ఆబ్సెన్స్ పడకుండానే చూస్తాను. వీడికి తెలుసు అంత ఎడ్యుకేషన్ అదంతా కొంచెం చదవడం రాయడం ఆ లైన్లో పడ్డాడు కాబట్టి ఆప్షన్స్కి అలవాటు అయిపోతే వాడికి ఇంట్రెస్ట్ పోతుంది చదువు మీద, అందుకని వాడిని పెట్టనివ్వను. మా చిన్నోడు కొంచెం సిక్కినెస్ కాబట్టి కొంచెం వాడు తెలుసుకునేంత వరకు ఆగాలి అని కొంచెం ఎక్కువ ఆప్షన్సే పడుతున్నాయి మా చిన్నోడికి, తప్పదు కొంచెం ఒక వన్ ఇయర్ వరకు. ఇంకా నేనైతే బాత్ చేసి వచ్చేసి హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. హాలిడేస్కి వెళ్ళొచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత నేను holidays I mean hot water తాగుతున్నాను అనమాట. చాలా రిఫ్రెషింగ్ అనిపించింది. ఇంట్లో ఉంటే డెఫినెట్గా మిస్ అవ్వను, కానీ బయటకు వెళ్తే మన కంఫర్ట్ జోన్ నుంచి బయటపడతాం కాబట్టి కొన్ని కొన్ని మనం అడ్జస్ట్ అవ్వాలి, తప్పదు. అలా అలా తాగేసి నేనైతే రెడీ అవ్వాలి. అండ్ ఈలోపు మా అమ్మ వాళ్ళ మేనత్త వచ్చారనమాట. నాకు తెలిసి ఈ జనవరిలో మీరు చాలామంది మా ఫ్యామిలీ మెంబర్స్ని మీకు ఇంట్రడ్యూస్ చేశాను, కొత్త కొత్త వాళ్ళని. ఆ రోజు ఫంక్షన్ ఉండింది, తను వేరే వర్క్ మీద వస్తూ మా ఇంటికి వచ్చారు. అండ్ ఇక్కడైతే వర్షం పడుతుందన్నమాట. ఆ రోజు మేము అనుకున్న వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఖరాబ్ అవ్వకుండా ఉంటే బాగుండు అని. ఇంక ఈ లోపు ఇక్కడైతే మా అమ్మ మా చిన్నోడు ఆటలు ఆడుకుంటున్నారనమాట బొమ్మలు పెట్టుకొని. ఒకరోజు ఏమోలే అని ఇంట్లో ఉంచితే మా చిన్నోడు రెండో రోజు కూడా ఇంట్లో ఉండకుండా చెయ్యాలన్నట్టు ఇసుకు పుట్టిస్తాడనమాట మాకు. సో ఇక్కడైతే వాడు రెడీ అయిపోయాడు ఫంక్షన్కి. ఇంకా నేను కూడా రెడీ అవ్వాలి. ఎక్కడికి వెళ్తున్నా అంటే వీడియో తీ ఫోటో తీ అని ఇక్కడైతే ముచ్చట చెప్తున్నాడు మావాడు. ఇంకా నేను అది వాయిస్లో ఉంచుదామంటే పక్కన మాకు టెంపుల్ ఉంది, అందులో సాంగ్స్ వస్తున్నాయి. సో కాపీరైట్ ఏమన్నా వస్తుందేమో నేనైతే మ్యూట్లో పెట్టేశాను. ఇంక ఇక్కడైతే మా అమ్మ వాళ్ళ మేనత్త అనమాట. సో పక్కనే వాళ్ళ ఊరు, ఏమన్నా బ్యాంక్ వర్క్ మీద వస్తే మాత్రం డెఫినెట్గా మా ఇంటికి వస్తారు. సో మేనత్త అనమాట తను. అండ్ మా తాతయ్యని చూపించాను కదా, మా తాతయ్య, మా అమ్మ వాళ్ళ నాన్న, ఈ వీళ్ళందరూ అన్న చెల్లెళ్ళు అనమాట. వీళ్ళు ఒక పెద్ద ఫ్యామిలీ. కమ్మింగ్ సూన్ ఒక మంచి వీడియోతో నేనైతే మీ ముందుంటాను. మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. Stay tuned to Teluguammirani.
అండ్ ఇక్కడైతే నా డ్రెస్, అండ్ నేనైతే హెడ్ బాత్ చేసేసాను కదా, డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. ముందే వేసుకుంటే అంత లుక్ రాదు అండ్ పిల్లోడితో తిరుగుతూ తిరుగుతూ ఖరాబ్ అయిపోద్దని నేనైతే నార్మల్ డ్రెస్ వేసుకొని ఇంకా తర్వాత ఈ డ్రెస్కి అయితే షిఫ్ట్ అయిపోయాను. గోరు నుంచి వచ్చాం కదా, ఎక్కడి వరకు అక్కడే ఉండింది. నాకు డ్రెస్ పెయిర్స్ కూడా లేకుండే, ఇదైతే రెడీగా ఉందని ఇదైతే వేసేసుకున్నాను. ఫైనల్లీ నేనైతే రెడీ అయిపోయాను. నా బ్లాక్ బ్రీడ్ చాలా రోజులైంది కనిపించక, ఇంకా వెతికి వెతికి వేసుకున్నాను అనమాట. ఆ రోజు నాకు చాలా సింపుల్గా ఉండడం ఇష్టం, హెవీ హెవీగా రెడీ అవ్వడం అయితే అస్సలు ఇష్టం ఉండదు. హెవీ మేకప్లు, హెవీ లుక్కులు నాకే ఇదిగా అనిపిస్తూ ఉంటుంది. నేను చాలా సింపుల్గా ఉండడమే ఇష్టపడతాను, నాకు కూడా అదే ఇష్టం. నేను ఎంత సింపుల్ ఉన్నా చాలా బాగున్నాను, ఓ హెవీ ఉన్నాను అంటూ చెప్తారు చాలామంది. రోజు రెడీ అవ్వచ్చు కదా నువ్వు బాగుంటావు అంటారు మా ఇంటి దగ్గర వాళ్ళు. నేను ఏదైనా ఫంక్షన్ ఆర్ పర్పస్ ఉంటేనే రెడీ అవుతాను, లేదంటే మా పిల్లలు స్కూల్ దగ్గరికి వెళ్ళేటప్పుడే రెడీ అవుతాను తప్పితే బేసిక్గా రెడీ అవ్వాలి మనం అన్న ఇదేముండదు. నార్మల్ నేను ఇంట్లో ఎలా ఉంటానో అలా ఉంటాను అనమాట. సో ఇంక మేమందరం రెడీ అయిపోయాము, అమ్మ, నేను, మా అమ్మ వాళ్ళ అత్తయ్య, నాకైతే నాయనమ్మ అవుతుంది. మా పెద్దోడు స్కూల్లో ఉండిపోయాడు. ఇంకా నేనైతే మా చిన్నోడు, నేను, మా అమ్మ. సో అమ్మని అండ్ నాయనమ్మని వదిలిపెట్టాలి, వాళ్ళు కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తున్నారు, నేను వస్తా అని చెప్పాను. మా చిన్నోడు నేను కొంచెం దూరం వెళ్ళాక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నేనైతే వదిలిపెట్టేసి వచ్చా అనమాట. ఇంకా తను బుక్స్ అవన్నీ బ్యాంక్ వాళ్ళు లేట్గా వస్తారు, నీ దగ్గర పెట్టు అంటే బండిలో అయితే పెట్టేశాను.
వెళ్దామా? మా అబ్బాయిని స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చేపటికి ఈ టైం అయింది ఫ్రెండ్స్, ట్వెల్వ్ థర్టీ. మా వాడి కోసమే నేను స్పెషల్గా ఆగా అనమాట. తాళం వేయాలి బండిలో. ఫోటో ఒక్క ఫోటో కూడా తీయలే, ఇప్పుడే రెడీ అయ్యాడు మా వాడు. సో ఇంకా మళ్ళీ బ్యాక్ టు ప్రేయర్ అనమాట వెళ్ళాలి. సో టైం అవుతుంది, continue the vlog. Bye bye.
So నేను మా చిన్నోడిని, అమ్మని అండ్ నాయనమ్మని వదిలిపెట్టి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర ఒక ఆంటీ ఉన్నారు, టీచర్ గారు, ఆవిడని కూడా నేను వదిలిపెట్టి వచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ప్రేయర్లో కూర్చుండిపోయా. తర్వాత ఇంకా స్కూల్ టైం అయింది, వాళ్ళకి వాళ్ళకి లంచ్ పెడతారు. నేను గప్ప గప్ప మా పెద్దోడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయేసరికి వాడు అక్కడ లంచ్ చేసేసాడు అనమాట. నా మనసు ఒప్పుకోలేదు, ముందే రావాల్సింది అనుకున్నాను. వాడు లంచ్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి డ్రెస్ మార్చి వాడిని అయితే తీసుకుని ప్రేయర్కి వచ్చాను అనమాట నేను. ఎందుకంటే ఇలాంటి ఫంక్షన్స్ are prayers ఉన్నప్పుడు నలుగురితో కలిస్తేనే బాగుంటుంది కదా. నేను ఎక్కడికి తీసుకెళ్ళినా ఇద్దరిని తీసుకెళ్తాను, సపరేట్ సపరేట్ అస్సలు చెయ్యను. అది అసలు చెయ్యకూడదు కూడా. మనం ఏదన్నా ఉన్నప్పుడు ఇద్దరిని ఈక్వల్గానే చూడాలి. మెయిన్లీ మా ఇంట్లో అయితే మా ఇద్దరు పిల్లలు ఈక్వలే. సో ఒకరిని ఎక్కువ ఒకళ్ళు తక్కువ చేయడం అనేది ఉండదు, వాళ్ళు అలా ఫీల్ అవ్వకూడదు కూడా. సో నేను ప్రేయర్కి వచ్చి చాలాసేపు అయిన తర్వాత ప్రేయర్ అంతా విన్న తర్వాత లాస్ట్లో ప్రేయర్ అయిపోవచ్చింది. అప్పుడైతే నేను ఒక చిన్న క్లిప్ తీశాను. మా వాడు వచ్చాడే కానీ మా పెద్దోడు మా డాడీతో తిరుగుతూనే ఉన్నాడు, కానీ వాడైతే అస్సలు లంచ్ చేయలేదు. అక్కడ తినేసి వచ్చాడు కదా, ఇంకా అసలు కనీసం ఫార్మాలిటీ కూడా వాడు తినలేదన్నమాట.
ఏయ్ కాలిద్ది, ఏం పని పట్టలేదు నీకు.
బాయ్ బుజ్జోడా, నోతా అది ప్రైజ్ చెప్తురా.
సో ఇంకా అలా ప్రేయర్ అయిపోయింది. అండ్ భోజనాలు కూడా డాడీ ప్రేయర్ చేసేసారనమాట. అక్కడైతే భోజనాలు స్టార్ట్ అయిపోయి ఇక్కడైతే ఆంటీ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చారని నాకు తెలియదు అనమాట. నేను ఇంట్లోకి వచ్చి మాట్లాడుతున్నాను. ఇక్కడ బ్లెస్సీని నా ప్రీవియస్ వీడియోస్లో మీరు చూశారు. ఇంకా వాళ్ళతో మాట్లాడి కొంతసేపు అయిన తర్వాత నేను కూడా బయటకు వెళ్ళిపోయి వాళ్ళ ఇల్లు కూడా నేను అంత కవర్ చేయలేదు. మా చిన్నోడు ప్లేట్ చూడండి, వాడు వెజ్ నాన్ వెజ్ రెండు పెట్టారు. నేను ఆబ్వియస్లీ వెజ్కి వెళ్ళిపోయా, అమ్మ కూడా వెజ్జే అండ్ మా చిన్నోడు కూడా వెజ్జే అనమాట. సో ఏమైందంటే చెప్పకుండానే వెజ్ పెట్టించుకున్నాడు. ఆ ప్లేట్ అంతా అలా వీడియోకి అయితే బాగా పడింది కానీ మొత్తం వదిలిపెట్టేశాడు అనమాట, అస్సలు తినలేదు. ఇంకా ప్లేట్ అలా పెట్టేసి వాడు కొంచెంసేపు ఆడుకున్నాడు. మా పెద్దోడికి పెట్టించాను చికెన్ కర్రీ వేసి తింటాడేమో అని, అస్సలు కనీసం ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. ఎవరైనా పిల్లలు తింటారేమో కానీ మా పిల్లలు అయితే అస్సలు తినరనమాట. ఇంకా అక్కడ చాలాసేపు ఉండిన తర్వాత మళ్ళీ అమ్మని అత్తని సారీ నాయనమ్మని అందరిని ఇంటి దగ్గర వదిలిపెట్టిన తర్వాత నేనైతే ఇంటికి వచ్చేసాను. సో రిలాక్స్ అయిపోయాను అనమాట కొంతసేపు. మళ్ళీ తర్వాత అక్కడ అంకుల్ వాళ్ళందరూ కూడా మళ్ళీ మా ఇంటికి వచ్చారు. మళ్ళీ వాళ్ళకి టీలు కాఫీలు స్నాక్స్ పెట్టేసరికి ఆల్మోస్ట్ ఫోర్ అయింది అనుకుంటా. నేను అదంతా వీడియో తీయలేదు because నాకు back to back to journeys and ఇవన్నీ ఫంక్షన్స్ జరుగుతూ ఉండి బాగా సిక్ అయ్యా నేను కూడా. తర్వాత వీడియో కవర్ చేయలేదు. కొన్ని పిక్స్ అయితే మా వాడి ఇక్కడ యాడ్ చేశాను. ఇంక ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఎలా అనిపించింది ఏంటి అనేది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నా Pongal holiday series, Vijayawada series ఎవరైనా చూడకపోతే, నా ఓల్డ్ వీడియోస్ చూడకపోతే go and check it out. If you like my videos then subscribe, like, share. Today video అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe, don't forget to comment. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరందరూ stay safe, stay healthy. Bye bye, take care, see you next vlog. Bye bye.